ఈరోజు rajanna sircilla జిల్లా నుంచి మేము ముఖ్యమంత్రిగా rajanna sircilla కాంగ్రెస్ కార్యకర్తలు ఖండిస్తున్నారు. ఎందుకంటే పాడి కౌశిక్ రెడ్డి నీకు తెలుసు, మేమందరం మనమందరం కలిసి కాంగ్రెస్లా టీం వర్కే చేసినాం. నువ్వు ఇలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు కదా, ఆనాడు ఇదే టీఆర్ఎస్కు నువ్వు తిట్టని తిట్టు లేదు, సిగ్గు లేకుండా వాళ్ళు చేర్చుకున్నందుకు వాళ్ళకి సిగ్గు ఉండాలి, లేకుంటే నీకన్నా సిగ్గు ఉండాలి నువ్వు పోయినందుకు. ఎందుకంటే ఇవాళ నువ్వు ఎమ్మెల్యేలను పదకొండు మంది పన్నెండు మంది ఎమ్మెల్యేలను తీసుకున్నప్పుడు అప్పుడు తెలివి లేదా నీకు? అప్పుడు అనరాలేదా? అప్పుడు కాంగ్రెస్లో ఉండి నువ్వే తిడుతీవి కదా. అప్పుడు మనమే హుజురాబాద్లో మనం కరీంనగర్లో మనం ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఉన్నప్పుడు నువ్వు కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు డీసీసీ పంతులు డీసీసీ ప్రెసిడెంట్ ఉన్నప్పుడు పంతులు ప్రెస్ మీట్లో నువ్వు కూడా ఉన్నావు. ఆనాడు మనం తిట్టలేదా? కానీ బిడ్డ నువ్వు ఇట్లాంటివి తిట్టుకుంటా తిట్టుకుంటా పోతే ఏం లేదు, నీ తోలు తీసి చెప్పులు కుడతారు మంది. ఈ ఈ విషయం మాత్రం మర్చిపోకు నువ్వు. కాంగ్రెస్ పార్టీ ఫస్ట్ లెక్క కాంగ్రెస్ పార్టీ లేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉన్న స్థాయి, కాంగ్రెస్ పార్టీకి ఉన్న విలువలు, కాంగ్రెస్ పార్టీకి ఉన్న రెస్పెక్ట్ అది యావత్ భారతదేశంలో ఉన్నది. కేవలం ఒక రాష్ట్రం ఒక పది జిల్లాలకు పరిమితమైన ఒక టీఆర్ఎస్ పార్టీని పట్టుకొని నువ్వేదో జెండాలు సంకలు కొట్టుకుంటా ఎగురుతున్నావు, కానీ అది పద్ధతి కాదు. నువ్వు కాంగ్రెస్ పార్టీలో పనిచేసినావు, కాంగ్రెస్ పార్టీలో దాదాపు పనిచేసినావు, దాంతో లబ్ధి పొందినావు, మళ్ళీ దాని మీదనే కాంటెస్ట్ చేసినావు. కాంటెస్ట్ చేసినప్పుడు యాభై యాభై వేల ఓట్ల మెజార్టీ వచ్చింది నీకు. ఈటల రాజేందర్ మీదనే కాంటెస్ట్ చేసినావు నువ్వు, తెలుసా నీకు? ఈ విషయం నువ్వు మర్చిపోతున్నావు. ఏదో ఊరు మీద ఇడిచిపెట్టిన ఆంబోతు లెక్క నువ్వు రా నేను రా, నువ్వు కొడతా నేను కొడతా, నువ్వు అక్కడ చూసుకుంటావు ఇక్కడ ఏం చూసుకుంటావు బిడ్డ? పులి సింహం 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 అడవిలో ఉంటుంది బిడ్డ. ఈ పని చేస్తామంటే అడవిలో తీసుకుపోయి ఇడిచిపెడతారు. సింహం ఎటు ఉంటుంది? అడవిలో ఉంటుంది. మరి మా ప్రజలల్లో గచ్చనా అంటే తోలు తోలు పలుకుతుంది, అది గుచ్చుకో. మళ్ళొక్కసారి ఆనాడు కూడా నువ్వు పొన్నం ప్రభాకర్ అన్న కన్నావు, ఏమని నీ డైరీలో రాస్తావు, ఏం రాస్తావు, నీ తలకాయ రాస్తావు. రాసింది నువ్వు ఉంటే అది నువ్వు బిడ్డ, నువ్వు గిట్లా దొరికిందనుకో కరీంనగర్ డిస్టిక్లో నీ తోలు పలుకుతుందనే మంది వేడి చేస్తుర్రు. కాబట్టి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు. పొన్నం ప్రభాకర్ అన్నకు ఆనాడన్నావు ఈనాడన్నావు ఏదో చెప్తున్నావు. కాబట్టి అదంతా నీకు తెలిసిన విషయమే. కాంగ్రెస్ పార్టీలో ఉండి నువ్వు పని చేసినావు, ఏ దాకా కోవిడ్ లెక్క పని చేసి నువ్వు రెండు దిక్కులా పని చేసినప్పుడు అప్పుడు చేర్చుకున్నప్పుడు నీకు తెలియదు ఆ మంత్రులకు గాజులు నువ్వు చీరలు చూస్తావు. సిగ్గునాదయా నీకేమైనా? ఎమ్మెల్యే ఎట్లా ఎమ్మెల్యే అయినావు నువ్వు? నీకు ఎమ్మెల్యే ఎట్లా చేసిర్రు నీకు చెప్పు. జనాలకు ప్రజలకు సేవ చేయాలి, అందరితో కలిసిమెలిసి ఉండాలి, ప్రజలలో ప్రజలకు అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని చేసిర్రు. నీకేమైనా గుండాయిజం చేయడానికి చేయలేదు. నీకు ఒక అవారా గుండగాని లెక్క, ఒక రోడ్ షాప్ లెక్క అయిపోయినావు నువ్వు. కౌశిక్ రెడ్డి నువ్వు మాట్లాడుతున్నావు, మేమందరం కలిసే పనిచేసినాం కదా, నీకు తెలియదా?
ఉమ్మడి జిల్లాలో మనం ఏడేడా ధర్నాలు చేసినాం, ఏడాడు చేసినాం, ఇదే టీఆర్ఎస్కు పొద్దున్న దాకా తెల్లని దాకా తిట్టినాం మనం, అది మర్చిపోయినావా ఏంది? కాబట్టి ఈ నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు, ఏది మాట్లాడినా. మళ్ళీ ఒక్కసారి కాంగ్రెస్ పార్టీకి నువ్వు తిట్టుడు ఇట్లా పెట్టినావు అనుకో, ఈ ఛాలెంజ్ చేసినావు అనుకో బిడ్డ, ఇప్పుడు ఒక ఎమ్మెల్యేనే పోయిండు, రేపు మొత్తం కాన్వాయ్ తోటి నీ ఇంటి ముట్టడిస్తారు, యాది ఉంచుకో ఈ విషయం. కాబట్టి హెచ్చరిస్తున్నాం, ఖబర్దార్, నువ్వు మళ్ళొక్కసారి ఇటువంటి మాటలతోటి ఖచ్చితంగా నువ్వు మాటలు మానుకోవాలి, మళ్ళీ బుద్ధి తెచ్చుకొని చక్కగా ప్రజల గురించి పనిచేయి. జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్.